C B I, Central Bureau of Investigation, ఇది అబ్రివేషన్. కానీ సిబిఐ కొన్న క్రెడిబిలిటీ ఎటువంటిది అంటే, మీరు తమిళనాడు నుంచి మొదలెట్టండి, అంటే తమిళం, పక్కన కేరళ అంటే మలయాళం, ఇటు కన్నడం, మన తెలుగు, వీటితో పాటు ఒరియా. అంటే నేను చెబుతున్న లాంగ్వేజ్ రిలేటెడ్ ఏంటంటే ఈ లాంగ్వేజ్లో తీసే సినిమాలు అని. భోజ్పురి, బెంగాలీ, హిందీ, మరాఠీ, ఇలా మీరు ఏ భాష అయినా తీసుకోండి, ఆ సినిమాలలో గ్యాంగ్స్టర్లు ఉంటారు, బడా బడా బాబులు ఉంటారు, నానా అరాచకాలు చేస్తూ ఉంటారు, లోకల్ ఉన్న పోలీసులను కూడా లెక్క చేయరు. ఇలా జరుగుతున్న మూమెంట్లో we are from C B I అని చెప్పేసి కొంతమంది అధికారులు వస్తారు. అవతలటువంటి ఈ బడా బడా బాబులైనా ఈ గ్యాంగ్స్టర్లైనా మొత్తం భయపడిపోతారు. మీకు సింపుల్గా అర్థం కావాలంటే రామ్ చరణ్ I think Naik అనుకుంటా సినిమా, అందులో ఈ జయప్రకాష్ రెడ్డి ఆ విలన్ క్యారెక్టర్ ఒక అతను ఉంటాడు, రాహుల్ దేవ్ సంపాసన్. వాళ్ళు ఇంట్లో ఉంటారు. ఈ లోపల ఎంఎస్ నారాయణ వస్తాడు. ఎంఎస్ నారాయణ వచ్చి సమ్ కామెడీ ఏదో ఉంటుంది అక్కడ. ఆ తర్వాత డైలాగ్ ఏంటంటే, మేము పోలీసులు రమ్మంటేనే రాలేదు, నువ్వేంది అని అంటాడు. మీ పోలీసులు ఇక్కడ ఉండిద్దాము, సిబిఐ సిబిఐ హెడ్ ఆఫీస్ గల్లీలో ఢిల్లీలో ఉండిద్ది అంటాడు. వారికి తెలియకుండానే సిబిఐ కూడా ఒక రకమైన భయం కనిపించింది. అంటే చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు సిబిఐ అంటే ఏంటి, సిబిఐ ఎంటర్ అయిందిరా అంటే ఇక అవతల ఉన్నది ఎవడైనా సరే కంట్రోల్ అవ్వాల్సిందే, అదుపులోకి రావాల్సిందే. ఆ కేసు సంబంధించేసి సిబిఐ హ్యాండిల్ చేసిందంటే రిజల్ట్ రావాల్సిందే, దోషులకు శిక్ష పడాల్సిందే, ఇది కదా. సో ఇంత క్రెడిబిలిటీ ఉన్నటువంటి సిబిఐని మన వైఎస్ ఫ్యామిలీ వాళ్ళు, సింపుల్గా చెప్పాలంటే వైఎస్ వివేక హత్య కేసుకు సంబంధించి ఈ అవినాష్ రెడ్డి విషయంలో వాళ్ళు వ్యవహరిస్తున్న విధానం చూస్తూ ఉంటే పిల్లలు కూడా నవ్వుతూ ఉన్నారు. అది నోటితో కూడా కాదు, ఇంకా వేరేదంతా నవ్వుతూ ఉన్నారు. మీరు వేరే విధంగా అనుకోరు. సిబిఐ అంటే నాకు ఇప్పటికే పిచ్చి గౌరవం, పిచ్చి ఇష్టం. అటువంటి నేను ఈ రకంగా మాట్లాడుతుంటే సామాన్య పరిస్థితి అంటే మీరు అర్థం చేసుకోండి. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, రఘురామకృష్ణరాజు గారు ఉన్నారు, వైసీపీ ఎంపీ. హైదరాబాద్లో ఆయన ఇంటి నుంచి ఏపీసీఐడి పోలీసులే తీసుకెళ్ళటం కావచ్చు, ఆ తర్వాత వాళ్ళని కొట్టారు, హింసించారని చెప్పేసి నేను అన్నాడు. ఇంకా ఇష్యూ అంతా మనం చూస్తున్నాం. ఒక ఏపీసీఐడి పోలీసులే ఒక ఎంపీని తీసుకెళ్ళి ఆ రకంగా చేయగలిగినప్పుడు ఈ కొడత క్రితం కూడా నేను మాట్లాడను, అరెస్ట్ చేసి తీసుకెళ్ళడం గురించి నేను మాట్లాడుతున్నాను. అలా చేయగలిగినప్పుడు సిబిఐ, జాతీయ దర్యాప్తు సంస్థ వాళ్ళు అవినాష్ రెడ్డిని గత కొద్ది రోజులుగా అరెస్టు చేయలేక నానా రకాల ఇబ్బందులు పడతా ఉన్నారు. అదేంటంటే ఆంధ్రప్రదేశ్ పోలీసులు మాకు సహకరించలేదని చెప్పేసి హెడ్ ఆఫీస్ చెప్పారట. మరి హెడ్ ఆఫీస్ వల్ల సెంట్రల్ బలగాలను రంగంలో దించుతున్నారని చెప్పేసి ఒక వార్త వచ్చింది. ఏంటంటే ఏమి లే, అదేమంటే రేపు తెలంగాణ హైకోర్టులో వచ్చేసి ఆ వెకేషన్ బేస్ నుంచి ముందు ఇతనికి ముందస్తు బెయిల్ ఇవ్వాలా వద్దని దానికి సంబంధించి రాబోతా ఉంది. ఈయనేమో అవినాష్ రెడ్డి ఏమో కింది కోర్టులో బెయిల్ ముందస్తు బెయిల్ కోసం అప్లై చేస్తాడు. వాళ్ళు కాదు అంటే పై కోర్టుకి అంటారు, పై కోర్టు వాళ్ళేమో కింది కోర్టు అంటారు. ఇలా కింది కోర్టు పై కోర్టు కింది కోర్టు పై కోర్టు సిబిఐలో కల్లారా చూస్తున్నారు. ఆల్రెడీ సిబిఐ వాళ్ళకి కోర్టు చెప్పింది, మీ ఇన్వెస్టిగేషన్లో మేము అడ్రాం, మీరు మీరు కంటిన్యూ చేయండి అన్నారు. అరెస్ట్ చేస్తే చేసుకుంటారో లేదా మీ ఇష్టం కూడా అన్నారు. ఆయన అరెస్ట్ చేయట్లేదు వాళ్ళు. సిబిఐ నిజంగా అరెస్ట్ చేయాలని అనుకుంటే అవినాష్ రెడ్డిని కేంద్ర బలగాలను దించి ఆగమే మీద అరెస్ట్ చేసి అవతల పడేయచ్చు. ఎంతమంది టెర్రరిస్టులు కావచ్చు, మిగతా వాళ్ళని కావచ్చు, కేంద్ర దర్యాప్తు సంస్థలు ఈ ఆగమే మీద అరెస్ట్ చేయడం లేదు ఒకసారి చెప్పండి. నేను మళ్ళీ ఇక్కడ అవినాష్ రెడ్డి టెర్రరిస్ట్ ఎట్లా ఏమంటారే బాబు, నేను అంటుంది ఏంటంటే సిబిఐ వాళ్ళు విచారణ రావాయి అని నోటీసులు ఇస్తే నాకు పనులు ఉన్నాయి అని చెప్పేసి ఒకసారి అన్నాడు. I think పదహారో తారీఖున అటెండ్ ఇది చేస్తే రేపు పద్దెనిమిది నేను రాను, నాకు పనులు ఉన్నాయి అది అన్నాడు. ఆ తర్వాత మరలా పద్దెనిమిదో తారీఖు రావాయి అని అంటే మా అమ్మకు బాగాలేదు, మా నాయన ఆసుపత్రిలో ఉన్నాడు, మా అమ్మ ఇప్పుడు ఆసుపత్రిలో అడ్మిట్ చేసినారు, నేను ఆమెకు తోడు ఉండాలి అన్నాడు. సరే ఇరవై రెండో తారీఖు రావాయి అంటే లేదు లేదు మా అమ్మకి ఇప్పుడు ఎలా నయమేటట్లేదు, నేను ఆసుపత్రిలో ఉంటా అని చెప్పేసి అన్నాడు. తీరా ఆసుపత్రి దరిదాపులు కూడా వెళ్దామని సిబిఐ ట్రై చేస్తుంటే ఓ పక్క పోలీసులు, ఓ పక్క వైసీపీ అభిమానులు, ఆ వైఎస్ అవినాష్ యొక్క అనుచరగణం సిబిఐలో బిత్తరపోతా ఉన్నారు. ఇది చూసిన జనాలు షాక్ అవుతా ఉన్నారు. సిబిఐ వాళ్ళు ఏంటి, ఎక్కడికైనా వెళ్ళి ఏదైనా చేయలేని స్టామినా ఉండి ఆ రకమైన పవర్స్ ఉండి కూడా ఏపీలో ఈరోజు ఏం చేయలేకపోతున్నారు, ఏంది ఇది అంతా అని చెప్పేసి. సిబిఐ అంటే ఎవరికైనా సరే తప్పు చేశారన్నప్పుడు వాడికి వెన్నులో వణుకు పుట్టింది అనమాట. అంటే సిబిఐ అంటే వణికించేది. కానీ అటువంటి సిబిఐ ఈరోజు ఏమవుతుంది, వణికిపోతుంది ఏపీలో. అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయాలంటే నవ్వుతున్నారండి. ఇక సస్పెన్స్ థ్రిల్లర్ అమ్మ మొగుడులాగా ఈ వైఎస్ అవినాష్ రెడ్డికి సంబంధించిన కేసు సాగుతూ సాగుతూ ఉంది. అరెస్ట్ అవుతాడు, అరెస్ట్ అవుతాడు, ఓ పక్క ఏబిఎన్, టీవీ ఫైవ్, మరికొన్ని ఛాన్స్, ఇంకా సెప్ట్ అరెస్ట్, ఇంకా సెప్ట్ అరెస్ట్ అంటారు. తీరా చూస్తే అక్కడ ఏం ఉండట్లా. ఇక ఇప్పుడు భారీ ట్విస్ట్ ఇదైతే అసలు ఈ వైఎస్ ఫ్యామిలీలో ఆడబిడ్డ అనాలేమో విమలారెడ్డి, ఈమె వచ్చేసి ఈ వైఎస్ వివేకానంద రెడ్డి యొక్క సోదరి, అంటే జగన్మోహన్ రెడ్డికి మేనత్త. ఇక్కడ కర్నూలులో ఆసుపత్రిలో ఈ వైఎస్ అవినాష్ రెడ్డి తల్లి ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు కదా, ఆమెను పరామర్శించడానికి, వైఎస్ అవినాష్ రెడ్డి ధైర్యం చేయడానికి పక్క రాష్ట్రం మనకే సంబంధం లే అన్నటువంటి విజయలక్ష్మి గారు, ఏది వైఎస్ విజయమ్మ గారు, ఆమె సైతం వచ్చి పరామర్శించారు, అవినాష్ రెడ్డి ధైర్యం చెప్పి వెళ్ళిపోయారు. ఆ తర్వాత వైఎస్ విమలారెడ్డి వచ్చారు. ఆమె విజయమ్మ వచ్చేసి ఏమి మాట్లాడేది, పరామర్శించారు, వెళ్ళిపోయారు. ఇక విమలారెడ్డి అయితే స్పందించారు, ఏమని, వైఎస్ అవినాష్ రెడ్డి తప్పు చేయలే, తప్పు చేసిన వాళ్ళు బయట తిరుగుతూ ఉన్నారు, లోపల ఉన్న వాళ్ళు తప్పు చేయలే, అంటే సిబిఐ దర్యాప్తు మొత్తం తప్పు అని వెళ్ళి తేల్చి అవతల పడేసింది ఈమె. తర్వాత సునీత దేని గురించి అయితే పోరాడుతూ ఉందో అటువంటి సునీతను వచ్చేసి ఈమె తక్కువ తక్కువ చేసి మాట్లాడింది. ఏమని, నీది తప్పు, వైఎస్ అవినాష్ రెడ్డి ఏం చేయలేదు మేమంటే మమ్మల్ని పక్కన పెట్టేసింది ఆమె, వెనకాల వేరే వాళ్ళు నడిపిస్తానని చెప్పేసి ట్విస్ట్ ఇచ్చేసింది. అరే పసిపిల్లడు సైతం అర్థమవుతోందండి గత కొద్ది రోజులుగా సిబిఐ విచారణకు రావయ్యా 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 అంటే రాకుండా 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 ఉండటం, అదేమంటే కొన్ని వందల మందితో చుట్టుపక్కల మొత్తం కూడా దాన్ని ఏమనాలి అంగబలం ప్రదర్శిస్తూ ఉండటం, ఇవన్నీ చూసిన జనాలు అంత భయం ఏంటి? తప్పు చేయనప్పుడు వీళ్ళు విచారణ సహకరించాలి, తప్పు చేశాడు కాబట్టి కదా భయపడుతున్నాడు అని చెప్పేసి అంతా అంటున్నారు. తర్వాత సజ్జల రామకృష్ణారెడ్డి గారు, నిజంగా ఇదైతే పెద్ద కామెడీ, ఆరు సార్లు విచారణకు హాజరయ్యాడండి, ఆయనకు భయం ఏంటండి అని ఆయన అన్నాడు కదా. ఇప్పుడు గంటా శ్రీనివాస్ I think so మాజీ మంత్రి టీడీపీ, అతను ఏమన్నారు, ఆరు సార్లు విచారణకు హాజరయ్యారు అంటారు కానీ ఎన్నిసార్లు విచారణకు హాజరు కాకుండా ఉన్నాడు అది చెప్పండి అది చెప్పండి అయ్య బాబు అంటూ ఉన్నాడు. నిజమే, ఎన్నిసార్లు విచారణకు హాజరు కాకుండా నాకు ఆ పని ఉంది ఈ పని ఉంది ఆ పని ఉంది, ఎన్నిసార్లు నేను ఆపుంటాడు? నాకు తెలిసితే పది పైనే. సో ఇన్నిసార్లు ఇప్పుడు విచారణకు హాజరు కాకుండా ఎందుకున్నాడు? అండ్ ఇప్పుడు విచారణకు రావయ్యా రావయ్యా అంటే ఎందుకు రావట్లేదు? నిజమే, అవినాష్ రెడ్డి గారి యొక్క నాన్నగారు జైల్లో ఉన్నారు, తల్లి ఆసుపత్రిలో ఉన్నారు. ఆ డాక్టర్లు ఎవరైతే ఉన్నారో కర్నూలు విశ్వభారతి ఆసుపత్రిలో డాక్టర్లు వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ చుట్టాలని ఉంటున్నారు, వాళ్ళు జాగ్రత్తగా చూసుకోరా? చూసుకుంటారు. అండ్ మోరోవర్ జగన్మోహన్ రెడ్డి ఏకంగా సాక్షాత్తు ఏపీ ముఖ్యమంత్రి. ఇంకా ఇక్కడ వైఎస్ అవినాష్ రెడ్డి యొక్క ఖచ్చితంగా కొడుకు ఉండాలి, నేను కాదన్నాడు. కానీ సిబిఐ ఆ రకంగా విచారణ రా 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 అంటున్నప్పుడు నేను ఏ తప్పు చేయలేదు పదండి అని చెప్పేసి వచ్చి విచారణ సహకరించాల్సింది పోయి నేను ఉండాలి నేను ఉండాలని ఎందుకంటే ఈ డాక్టరా కాదు, నేను కొడుకు తల్లి బంధువు నేను తప్పు చేయట్లేదమ్మా, అవతల వాళ్ళు నువ్వు విచారణ రా విచారణ అంత ఫోర్స్ చేస్తూ ఉంటే ఎందుకు నన్ను ఈ రకంగా ఇబ్బంది పడి గురి చేస్తున్నారు, నా తల్లికి ఆసుపత్రిలో ఉంది, హెల్త్ బాగాలేదు, సరే పద వస్తున్నా అని వచ్చి విచారణ సహకరిస్తే అయిపోద్ది కదా, ఆయన విచారణ రావట్లేదు అసలు. సో ఇది మొత్తం చూస్తున్న జనానికి అంతా అర్థమవుతా ఉంది, సిబిఐని వీపీఎల్ని చేశారా బాబు అని ఓ పక్క, వీపీ అంటే మరి వేరేది అనుకున్నారు సుమా, వెరీ ఇంపార్టెంట్ పర్సన్స్లో I ఎగిరిపోయింది అంతే, ఇంపార్టెంట్ తీసి పక్కన పెట్టి నార్మల్ పర్సన్ చేసి పాడేశారు. అది నా ఉద్దేశం. రేపైనా కోర్టు మరి ఏం తీర్పిచ్చిందేంటో తెలియదు. సిబిఐ అయితే ఇప్పటికైనా ప్రాపర్ అడుగులు కనుక వేయకపోతే ఎవరు కూడా సిబిఐ అంటే ఆ నార్మల్ ఎలా అన్న ఫీలింగ్ అయితే వచ్చింది. ఇక Congress bureau of investigation C B I అంటే నానా హడావిడిసినటువంటి ఇక బీజేపీ వాళ్ళు ఆనాడు ఈరోజు ఏంది సిబిఐ అవినాష్ రెడ్డి విషయంలో అంటే అది స్వతంత్ర దర్యాప్తు సంస్థ, మాకు ఏం సంబంధం లేదు, మా పార్టీకి సంబంధం లేదు, వాళ్ళే చూసుకుంటారని చెప్పి సోము వీర్రాజు అంటాడు, పురంధేశ్వరి గారు అంటా ఉన్నారు. నమస్కారం. బీజేపీకి వైసీపీకి త్వరలో రానున్న ఎన్నికలలో చక్కగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు రుణం తీర్చుకుంటారు.